వైసీపీలో కోవర్టులు ఉన్నారా? వైసీపీలోకి వలసలు పెరుగుతున్నాయి. రోజురోజుకు పోటీపడి మరీ తెలుగుదేశం నుంచి వచ్చి జగన్ పార్టీలో చేరుతున్నారు. చేరుతున్న వారంతా పార్టీ అంటే ఇష్టపడి చేరుతున్నారనుకోలేము, అలాగని ఇష్టం లేకున్నా చేరుతున్నారనుకోలేము. ఎందుకంటే ఎవరి లెక్కలు వారికి ఉంటాయి. అసలే రాబోయేది ఎన్నికల కాలం. ముందుగానే ఓ కర్చీఫ్ వేసుకుంటే పోలా అనుకునే వారంతా టీడీపీపై అసూయతోనో లేక అక్కడుంటే టికెట్ దక్కదనే ముందు చూపుతోనో గుంపులు గుంపులుగా వచ్చి వైసీపీలో చేరుతున్నారు. అలా చేరిన వారందరినీ ఓ కంట కనిపెట్టుకుని ఉండడం ఎంతైనా అవసరం. ఎందుకంటే ఎన్ని రోజులు లేని ప్రేమలు ఇప్పుడే ఎందుకు పుట్టుకొస్తున్నట్లు? సుమారు ఐదేళ్లుగా chandrababu పంచన ఉండి ఉన్న ఫలంగా జగన్కు దగ్గరకు వస్తున్నారంటే ఏదో ఆశించే అయి ఉండాలే తప్ప స్వార్థం లేకుండా మాత్రం ఎవరు వస్తారని అనుకోలేం. అసలే రాజకీయాలు ఎవరికి వారుగా ఎత్తుగడలు, చిత్తుల మారి వేషాలు వేయడంలో ఆరితేరిన వారే తప్ప అమాయకులెవరూ లేరు. ఇక రాజకీయంగా దెబ్బ కొట్టడంలో chandrababu కు మించిన సిద్ధహస్తుడు మరొకరు ఉండరనేది జగమెరిగిన సత్యం. అందుకు ఉదాహరణలే అతడు ఏ సమయంలో ఎవరితోనైనా కలుస్తాడు, ఎవరితోనైనా విడిపోతాడు. తన స్వార్థానికి ఎవరినైనా ఇట్టే వాడుకుంటూ అట్టే వదిలేయడంలో అతడికి అతడే సాటి. కాబట్టి ఇప్పుడు ఈ వలసల పరంపర కూడా అతడి చాణక్య నీతిలో భాగంగానే అనుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే శత్రువు అంతు చూడడానికి తన వారిని సైతం వలసలుగా పురమాయించి అపోజిషన్ కూటమిలో ఏమేమి జరుగుతుందో తెలుసుకునే మహా తెలివితేటలు ముమ్మాటికి అవపోసన పట్టుకున్న అపర మేధావి chandrababu. తన వాళ్లను కూడా తన్ని తరిమేసినట్లు నటిస్తూ వేరే పార్టీలోకి వెళ్ళగొట్టి గుట్టు రాబట్టుకునే విన్యాసాలు చేస్తూ లోపాలను సరిచేసుకునే అస్త్రాలుగా వాడుకుంటారు. అసలే సర్వేలన్నీ తెలుగుదేశానికి కాస్త ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఎలాగైనా వైసీపీకి అనుకూలతలు పెరుగుతున్నాయి. రాష్ట్ర ప్రజల నాడి కూడా ప్రస్తుత సర్కార్పై వ్యతిరేకంగానే ఉంది. వైసీపీ గెలుపు గుర్రాలను ఢీకొట్టడానికి chandrababu అవసరమైతే janasena తో కలిసైనా ఓట్లు చీల్చే నీచ సంస్కృతికి కూడా దిగజారినా ఆశ్చర్యపోవలసిన పని లేదు. ఒంటరిగా ఎదుర్కోనోడు, అలా చేతగానివాడు సమయానుకూలంగా ఎవరినైనా కలుస్తాడు, ఎవరితోనైనా కలుపుకొని పోతాడు. అది chandrababu కు వెన్నతో పెట్టిన విద్యనే. ఎందుకంటే అతడి గత చరిత్ర మొత్తం చూస్తే ఇట్టే అర్థమవుతుంది. మొత్తంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తంగా టీడీపీకి తిరోగమన పవనాలు వీస్తున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేదంటే శత్రు శిబిరానికి ఊతమిచ్చిన తన భవితవ్యాన్ని తాను కష్టాల్లోకి నెట్టుకోవాల్సిన దుస్థితి దాపురిస్తుంది. దీంతో మొదటికే మోసం వచ్చే పరిస్థితులు దాపురిస్తాయి. ఏమైనా టీడీపీ నుంచి వస్తున్న వలసవాదుల విషయంలో, కొత్తగా చేరుతున్న అదనపు బలం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ పరిస్థితులను బేరీజు వేసుకుంటే అందరికీ మంచిది. వచ్చిన వారిని గుడ్డిగా నమ్మే విధానానికి స్వస్తి పలికితేనే భవిష్యత్తు బాగుంటుంది.